అందరికీ నమస్కారం మిత్రులారా. ఇవాళ దేశం ఒక మహా దేశభక్తుడిని కోల్పోయింది. చాలా బాధాకరం. డాక్టర్ పద్మభూషణ్ మన్మోహన్ సింగ్ గారు, ఆయన ఒక పేద సిక్కు కుటుంబంలో జన్మించారు. చాలా పేదరికం అనుభవించారు. ఆయన వీధి దీపాల దగ్గర చదువుకున్నారు. ఆయన అంచెలంచెలుగా చదివి ఆయన ఐఏఎస్కి సెలెక్ట్ అయ్యారు. ఐఏఎస్ సెలెక్ట్ అయిన తర్వాత పిఎంఓలో, ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ న్యూఢిల్లీలో పనిచేస్తుండేవారు. ఫస్ట్ పోస్టింగ్ ఇచ్చారు ఆయనకి. ఆ తర్వాత ఆయన తాలూకా తెలివితేటల్ని, ఆయన తాలూకా మేధస్సుని, ఆయన ఆర్థిక రంగంలో ఆయనకున్నటువంటి తెలివితేటల్ని గుర్తించి ఆయన్ని రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా ఎనభై ఐదు నుంచి ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది వరకు ఆయన పనిచేశారు. రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా పనిచేస్తున్నప్పుడు మన్మోహన్ సింగ్ గారు రైతులకు చేసిన సేవ చాలా గొప్పది. ఏ పేపరు ఏ ఛానల్ చెప్పటం లేదు. ఎందుకంటే రైతులకి బ్యాంకింగ్ రంగంలో ప్రతి నాలుగైదు గ్రామాలకి కూడా గ్రామీణ బ్యాంకులు ఉండాలి. అప్పట్లో గ్రామీణ బ్యాంకులు మండలంకి ఒకటో రెండో రెండు మండలాలు కలిపి ఒకటి ఉంటుండేది. ప్రతి నాలుగైదు గ్రామాలకి ఉండాలి. రైతులకి ఆ రోజున ఫస్ట్ ఎనభై ఐదులో పాతిక వేల రూపాయల రుణం వితౌట్ షూరిటీ, విత్ అసలు షూ అసలు షూరిటీ అక్కర్లేదు, లేకుండా రైతులకు ఇచ్చేయండి. భవిష్యత్తులో వ్యవసాయం దెబ్బతినకూడదు, పండిస్తే కానీ మనకి తినుబండారు వస్తువులు రావు అని వేర్ హౌసుల దగ్గర నుంచి ఆయన ఆర్థిక రంగంలో ఆ రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా ఉన్నప్పుడు బ్యాంకింగ్ రంగంలో అన్నిటికీ చేశారు. ఎక్కువగా రైతులకు చేశారు ఆయన. ఎందుకంటే ఆయనది కూడా ఒక చిన్న రైతు కుటుంబం కాబట్టి. ఆ తర్వాత క్రమక్రమ అప్పుడు రిజర్వ్ బ్యాంక్ గవర్నర్లో ఆయన ద్రవ్యోల్బణాన్ని కూడా తగ్గించారు. ఆ దేశ ఆర్థిక రంగాన్ని పరుగులు పెట్టించారు. అది గుర్తించి తొంభై ఒకటిలో రాజీవ్ గాంధీ మరణం తర్వాత పివి నరసింహారావు ప్రధానమంత్రి అయినప్పుడు తొంభై ఒకటిలో ఆయన్ని కేంద్ర ఆర్థిక మంత్రిగా తీసుకున్నారు పివి నరసింహారావు గారు. అప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు, ఇదేంటి రాజకీయ నాయకులు, అప్పటికి మైనార్టీ గవర్నమెంట్, రాజకీయ నాయకులు ఇంతమంది ఉంటుండగా మన్మోహన్ సింగ్ గారిని తీసుకోవడం ఏమిటి, మన్మోహన్ సింగ్ గారికి ఏం తెలుసు, ఆయన ఒక ఆఫీసరు అని అన్నారు. కానీ ఆయన చూడడానికి చాలా అమాయకంగా ఏమీ తెలియనట్టు ఉంటారు. కానీ ఆయన మేధస్సు గొప్పది. ఆర్థిక రంగంలో అప్పుడు ఆయన ఆర్థిక మంత్రిగా అయ్యేటప్పుడు దేశంలో అసలు మినిమం డబ్బు లేదు. బంగారాన్ని విదేశీ బ్యాంకుల్లో తనఖా పెట్టి డబ్బు తెచ్చి అన్ని రంగాల్ని పునరుజ్జీవింపచేసి ప్రభుత్వ రంగ సంస్థలను పరిగెట్టించారు ఆయన. ఆయన చేసిన కృషి మరువలేనిది. పివి నరసింహరావు గారు, మన్మోహన్ సింగ్ గారు జోడి, ఆ ఇద్దరి తాలూకా కలయిక ఆయన పనితనంతో చూపించారు దేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా. మహా గొప్ప వ్యక్తి. తరువాత ఆటోమేటిక్గా తొంభై రెండు వేల నాలుగు టైంలో సోనియా రాజీవ్ గాంధీ సోనియా గాంధీ గారు ప్రధానమంత్రి అవ్వాల్సిన పరిస్థితుల్లో బీజేపీ వాళ్ళు విదేశీ వారిని అనడం వల్ల ఆయన్నే ప్రధానమంత్రిగా చేశారు. బట్ ఆయన ప్రధానమంత్రిగా చేసినా ఆయన చిదంబరాన్ని ఆర్థిక మంత్రిగా తీసుకుని వాళ్ళిద్దరూ కూడా విదేశాలకి మన పిల్లలు వెళ్ళి చదువుకోవడానికి, విదేశీ మారక నిల్వలు పెంచడానికి, దేశంలో విదేశీ మారక నిల్వలు ఉండాలి, మన పిల్లలు ఎప్పుడూ కూడా విదేశాలు వెళ్ళి అక్కడ కూడా చదువుకోవాలి, అక్కడ పిల్లలు ఎక్కడికి రావాలని మొట్టమొదటి గేట్ ఓపెన్ చేసినటువంటి మహానుభావుడు మన్మోహన్ సింగ్ గారు. గొప్ప వ్యక్తి, సంస్కర్త, ఆర్థిక నిపుణుడు, దేశాన్ని కష్టాల్లోంచి ఇలా తీసి అలా పెట్టేసినటువంటి గొప్ప యోధుడు ఆయన. ఆయనకి ఈరోజు దేశంలో ఉన్న ప్రతి వాళ్ళు రుణపడి ఉన్నాం మనం అందరం కూడా ఆయనకి. అంతటి రాజనీతిజ్ఞుడు. రాజకీయాలు ఏవి ఆయన చూసుకోలేదు. ఆయన ఎంతసేపు ప్రభుత్వాన్ని, మంత్రివర్గాన్ని, ఆర్థిక పనితీరుతోటి ఆయన దేశానికి చూపించాడు. ఆయన పదేళ్ళు ఆయన ప్రధానమంత్రిగా దేశాన్ని పరిపాలించారు. ఆ సమయంలోనే టూ జీ స్కామ్ అని, కామన్వెల్త్ అని, బొగ్గు స్కామ్ అని రకరకాల స్కాములన్నీ వచ్చాయి. కానీ ఆయన మీద ఎటువంటి మచ్చ పడలేదు. ఆయన్ని ఎవరు విమర్శించలేదు, పార్టీనే విమర్శించారు. ఎందుకంటే పార్టీ అంతా సోనియా గాంధీ సన్నంలో నడిచేది, మన్మోహన్ సింగ్ గారికి ఏం తెలియదు. ఆయన్ని ఎవరు విమర్శించలేదు, అంతటి వ్యక్తి. పివి నరసింహరావు చనిపోయినప్పుడు కూడా ఆయన చాలా ఆయన గౌరవప్రదంగా చేయాలా అని చెప్పి అప్పటి కాంగ్రెస్ పెద్దలందరూ, అది ఒక పెద్ద ఇన్సిడెంట్, అందులోకి మనం వెళ్ళొద్దు. రెండోది ఏంటంటే ఈయన రెండు వేల పద్నాలుగు వరకు పరిపాలించారు. రెండు వేల పద్నాలుగులో దేశం అంతా బీజేపీని ఫుల్ గవర్నమెంట్, అప్పటి వరకు మైనార్టీ గవర్నమెంట్ పరిపాలిస్తున్నటువంటిది ఒక్కసారి నరేంద్ర మోడీ గారు గుజరాత్ని అభివృద్ధి చేసి, ఇది నేను గుజరాత్ని చేస్తాను, నేను ఇండియాను కూడా చేస్తాను అని చెప్పి ఆయన వచ్చినప్పుడు ప్రజలందరూ ఆయన్ని నమ్మారు. నమ్మి ప్రధానమంత్రి పీఠం అప్పచెప్పారు. అప్పుడు ఆయన చేసిన గొప్ప పని ఏంటంటే, ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి మోడీ గారు వెంటనే తన సెక్యూరిటీ తన మన్మోహన్ సింగ్ గారి ఇంటికి వెళ్ళారు.
మన్మోహన్ సింగ్ గారి ఇంటికి వెళ్ళి ఆయన్ని పరామర్శించారు. మీకు మీ ఆరోగ్యం జాగ్రత్త చూసుకొని మీకు ఏంటి కావాలి, మంచి ఏంటి, అన్ని విషయాలు ఆయనతో ఒక అరగంట సేపు. అందరూ ఆశ్చర్యపోయారు, అదేంటి ప్రధానమంత్రిగా గెలిచిన ఆయన ఓడిపోయిన ప్రధానమంత్రిగా ఇంటికి వెళ్ళడు. కానీ ఆయన ప్రధానమంత్రిగా ఓడిపోలేదు, పార్టీని ఓడించారు. మన్మోహన్ సింగ్ ఎప్పుడూ గెలిచే ఉన్నాడు. ఆయన ఎక్కువ అస్సాం నుంచి రాజ్యసభలో ముప్పై ఏళ్ళు ఆయన ఉన్నారు రాజ్యసభలో. ఇప్పుడు రాజ్యసభ పెద్దల సభలో ఆయన పెద్దల సభలో కూడా ఆర్థిక రంగ నిపుణుల మీద ఆయన మాట్లాడుతున్నప్పుడు మోడీ గారి దగ్గర నుంచి లేకపోతే అమిత్ షా గారు కానీ రాజ్నాథ్ సింగ్ గారు కానీ, అప్పట్లో అరుణ్ జైట్లీ గారు ఉండేవారు, మహా మంచి స్ట్రాంగ్ లీడర్ ఆయన, అడ్వకేటు. ఆయన కానీ విమర్శించేవారు కాదు, ఆయన చెప్పేవన్నీ వినేవారు, శ్రద్ధగా విని ఆహా మన్మోహన్ సింగ్ గారు చెప్పి ఆయన మీద ఒక గౌరవం. దేశానికి ఆయన రైతులకి దేశానికి ఎంతో సేవ చేసి కష్టాల్లో ఉన్నటువంటి ఆర్థిక రంగాన్ని తన మేధస్సుతో తన తెలివితేటలతో ఆయన పైన పడేసి ఈ రోజున మనం ఈ అన్ని రకాలుగా కూడా దేశం ముందడుగులో ఉంది అంటే ఆయన కృషి లేదు అనడానికి లేదు. మన్మోహన్ సింగ్ గారికి పద్మభూషణ్ అవార్డు తోటి మన ప్రభుత్వం సత్కరించింది. ఆయన గొప్ప దార్శనికుడు. ఆయనకి ఆయన కుటుంబానికి శాంతి చేకూర్చాలి, ఆయన ఆత్మకు శాంతి చేకూర్చాలి. ఆయన్ని భారతావని ఎప్పుడూ మర్చిపోదు. మన భవిష్యత్ తరం వాళ్ళు ఎప్పుడూ కూడా మన్మోహన్ సింగ్ గారిని మర్చిపోం. మిత్రులారా, ఈ వీడియో వాళ్ళు ఎవరికైనా మనసు నొప్పిస్తే క్షమించండి. Thank you very much.